Visakha జిల్లా భీమిలిలో విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డికి చెందిన కాంక్రీట్ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి నిర్మించిన ఈ నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేస్తున్నారు. నాలుగు ఎకరాల స్థలంలో అక్రమ కట్టడాలున్నట్లు హైకోర్టులో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ పిల్ దాఖలు చేశారు. కోర్టు ఉత్తర్వుల్లో రెండు వారాల క్రితమే నిర్మాణాల తొలగింపు పనుల్ని అధికారులు చేపట్టారు. స్టే ఇవ్వాలని కోరినా నేహారెడ్డి కోర్టు నిరాకరించారు. దీంతో జీవీఎంసీ అధికారులు నేహారెడ్డి ఆక్రమిత స్థలంలోని కాంక్రీట్ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఇక ఈ కూల్చివేతలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
భీమిలిలోని సర్వే నంబరు పదిహేను వందల పదహారు, పదిహేను వందల పదిహేడు, పదిహేను వందల పంతొమ్మిది, పదిహేను వందల ఇరవై మూడులో ఉన్నటువంటి స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారంటూ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో అవి సిఆర్జెడ్ వన్ లో వన్లో ఈ ఏదైతే నిర్మాణాలు చేపట్టారని ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో హైకోర్టులో పిల్లు కూడా వేశారు. అయితే ఇటీవల హైకోర్టు సైతం కూడా ఆ అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అయితే సెప్టెంబర్ నాలుగవ తేదీన ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా కూల్చివేశారు. అయితే గతంలో చేపట్టిన నిర్మాణాలు సైతం అంటే పునాదులతో సహా కూడా వాటినన్నింటినీ తీసివేయడంలో జీవీఎంసీ అధికారులు తాత్సారం చేస్తున్నారంటూ మరోసారి పీతల మూర్తి యాదవ్ ఆ ఏదైతే కోర్టును ఆశ్రయించారు. అయితే ఈ నేపథ్యంలో కోర్టులో సైతం కూడా వాదనలు నడిచాయి. ఈ సిఆర్జెడ్ నిబంధనలు టూలోనే మేము నిర్మాణం చేపట్టాము, కానీ నిబంధనలు వన్ లో ఉన్నట్టు మా మీద అక్రమంగా ఈ పిల్లు వేశారంటూ కూడా ఆ చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో ఆ ఏదైతే ఆ వీడియోస్ ఫొటోస్ ను గమనించిన జడ్జి గారు సైతం కూడా అవన్నీ చూశారు. చూసిన నేపథ్యంలో ఇవన్నీ కూడా సిఆర్జెడ్ నిబంధనలు వన్ లోనే ఉన్నట్లు తెలుస్తోంది కాబట్టి వాటిని అన్నింటినీ పునాదులతో సహా తీసివేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మరోసారి అక్కడ కూల్చివేతలు అనేవి జీవీఎంసీ అధికారులు ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి స్టే ఇవ్వాలని కోరినప్పటికీ కోర్టు దీని మీద నిరాకరించడం జరిగింది. ఎందుకంటే ఈ సిఆర్జెడ్ నిబంధనలు వన్ లోనే ఉన్నాయి, అంటే రెండు వందల మీటర్లు లోపే ఈ నిర్మాణాలు చేపట్టినట్లు చాలా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి దీని మీద స్టే ఇవ్వలేమంటూ కూడా కోర్టు తెలిపింది. యథావిధిగా ఏదైతే అధికారులు రాజకీయ జోక్యంతో వెనకడుగు వేయకోకుండా ఆ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మరొకసారి అక్కడ ఉన్న నిర్మాణాలన్నింటినీ కూడా అక్కడ అధికారులు జీవీఎంసీ అధికారులు మొత్తం కూడా తొలగిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ఆ ల్యాండ్ కి సంబంధించి నాలుగు ఎకరాల్లో సైతం కూడా ఈ నిర్మాణాలు చేపట్టారంటూ కూడా హైకోర్టు పిటిషన్ వేసిన నేపథ్యంలో అసలు వారికి ఉన్న పర్మిషన్లు ఎంత మేరకు ఉన్నాయనే దాని మీద కూడా నోటీసులు జారీ చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాధానం ఇవ్వలేదంటూ కూడా ఆ స్థాయి అంటే ఆ స్థాయికి సంబంధించి స్థాయి నివేదిక సైతం కూడా ఇవ్వలేదంటూ కూడా హైకోర్టుకు ఈ తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ స్థాయి నివేదికను సైతం కూడా హైకోర్టుకు సమర్పించాలంటూ కూడా హైకోర్టు ఆదేశించింది. ఈ నెల ఇరవై ఐదుకు సైతం కూడా ఈ కేసును వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా వేసే నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఎంత మేర అక్రమాలు తొలగించారు, ఎంత మేర అక్కడ నిర్మాణాలు చేపట్టారనేది దాని మీద పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే కోర్టు ఆదేశించి జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మొత్తం అంతా కూడా అక్కడ ఉన్న నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగిస్తున్న ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది.
జార్జ్ జార్జ్ అంటే ప్రస్తుతం ఆ సర్వే నంబర్స్ లో నేహారెడ్డి ఎలాంటి నిర్మాణాల్ని చేపడుతున్నారు, ఏం చెప్తున్నారు అధికారులు?
ప్రస్తుతం ఉన్న సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వే నెంబర్కి సంబంధించి దాదాపుగా రెండు వందల మీటర్ల మేర ఒక ప్రహారీ గోడ అనేది చుట్టూ కూడా వారి యొక్క స్థలం ఏదైతే ఉందో ఆ స్థలానికి సంబంధించి ఆ చుట్టూ కూడా ప్రహారీ గోడ అనేది నిర్మించడం జరిగింది. అయితే ఈ రెండు వందల మీటర్లకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి, అంటే సముద్రానికి అత్యంత చేరువలో అక్కడ ఎటువంటి కాంక్రీట్ కానీ అంతేకాకుండా ఇనుప వస్తువులు కానీ ఇలాంటివి ఏమి వాడకూడదు, ఆ నిబ ఏమి కూడా కట్టడాలు అనేవి జరగకూడదు. ఎందుకంటే కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టడం కానీ ఐరన్ వాడటం కానీ ఇలాంటి నిర్మాణాలు అనేవి చేపట్టకూడదు. కానీ అట్లాంటి నిబంధనలకు విరుద్ధంగా అక్కడ కట్టడాలు జరిగాయంటూ కూడా పీతల మూర్తి యాదవ్ హైకోర్టును అయితే ఆశ్రయించారు.
Okay
అక్కడ పెద్ద ఎత్తున కాంక్రీట్ వాల్తో పెద్ద గోడను అయితే నిర్మించారు. అది దానివల్ల పర్యావరణం దెబ్బతింటుంది, పర్యావరణం అనుమతులు లేకుండానే ఈ నిర్మాణాలు చేపట్టారంటూ కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ దీనికి సంబంధించి ఆ అక్కడ ఎక్కడెక్కడ ఎలాంటి పనులు చేపట్టారనేది సైతం కూడా జీవీఎంసీ అధికారులను హైకోర్టు కోరిన నేపథ్యంలో అక్కడ నిర్మాణాలకు సంబంధించిన ఫోటోలను, వీడియోస్ ను సైతం కూడా కోర్టుకు సమర్పించారు. అవన్నీ కూడా సిఆర్జెడ్ నిబంధనలు వన్ లోనే ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అయితే నేహారెడ్డి తరపు న్యాయవాది సైతం కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్తున్న దాని ప్రకారం అవి టూ లో జరిగినట్లు చెప్పారు.
okay
అయినప్పటికీ ఆ పరిశీలించిన హైకోర్టు అవన్నీ కూడా పరిశీలించింది. అక్కడ ఉన్న వీడియోస్ అయితే కానీ ఆ ఫోటోలను సైతం కూడా పరిశీలించి అవన్నీ కూడా సిఆర్జెడ్ నిబంధనలోనే ఉన్నట్లుగానే గుర్తించారు. ఇవన్నీ కూడా సిఆర్జెడ్ నిబంధనలోనే ఉన్నట్లు మాకు స్పష్టమవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీటి నిర్మాణాలను కూల్చివేయాలి, దీని మీద మేము స్టే ఇవ్వలేమంటూ కూడా చెప్పింది. అంతేకాకుండా అధికారులకి సైతం కూడా రాజకీయ జోక్యం లేకోకుండా వీటిలన్నింటినీ త్వరితగతిన తొలగించాలని మరొకసారి హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే స్పష్టమైన ఆదేశాల నేపథ్యంలో అక్కడ భీమిలిలో మరొకసారి అక్కడ ఉన్న మొత్తం కట్టడాలు ఏవైతే ఆ గోడ ఏదైతే ఉందో ఆ వాళ్ళు మొత్తాన్ని కూడా ప్రస్తుతానికి జీవీఎంసీ అధికారులు జేసీబీ సహాయంతో తొలగిస్తూ ఉన్నారు.
thank you George.